Hi friends, good morning.
Hi friends, good morning. ఈరోజు ములక్కాయ ఇగురు ఎలా చేయాలో చెప్తాను చూడండి.
ఈరోజు ములక్కాయ ఇగురండి రెసిపీ.
నేను ఫ్రిడ్జ్లో అప్పుడే ఓపెన్ చేశాను.
ఓకేనా? అప్పుడే ఫ్రిడ్జ్లోంచి బాక్స్ ఓపెన్ చేశాను.
ఇలా ఫ్రెష్గా బాక్స్లో ఉంటే బాగుంటాయండి.
ములక్కాయ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇలా కంటైనర్లో పెట్టుకుంటే మనకి ఫ్రెష్గా ఉంటాయండి వెజిటేబుల్స్.
చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. mulakaya eguru చేస్తున్నాను ఈరోజు.
ఓకేనా? ఫస్ట్ ఆనియన్స్ మనకి ఎక్కువ కావాలండి ములక్కాయ కూరకి.
ఫస్ట్గా ఒక 3-4 ఆనియన్స్ ఎక్కువే కట్ చేసుకోండి, ఎందుకంటే పిల్లల క్యారేజ్ కదా, అందుకని నేను ఇగురు గ్రేవీ నాకు కొంచెం ఎక్కువ కావాలి.
నేను క్యారేజ్కి కదా పిల్లలకి పెట్టేది, నాకు గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలని చెప్పి ఆనియన్స్ ఎక్కువే కట్ చేసుకుంటాను. ముందుగా ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం పోపు దినుసులు వేసుకొని తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలండి.
సో తర్వాత కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పోపు దినుసులు వేసుకోండి.
వేగిన తర్వాత ములక్కాయలు కడుక్కొని ములక్కాయ ముక్కలు వేసుకోవాలండి.
వేసుకున్న తర్వాత అవి మగ్గిన తర్వాత
కొంచెం సాల్ట్ మరి కొంచెం వేసుకోవాలి.
టమాటా ఒక 4.
వేసుకున్న తర్వాత అవి మగ్గిన తర్వాత ఒక 2-3 టమాటాలు వేసుకుంటే మనకి గ్రేవీ గుజ్జు బాగా వస్తుందండి. అవన్నీ మగ్గిన తర్వాత కొంచెం పసుపు, ఒక స్పూన్ కన్నా తక్కువ సాల్ట్ వేసుకొని కొంచెం మళ్ళీ వేగనివ్వాలండి. అది వేగిన తర్వాత ఒక స్పూన్ కారం సరిపోతుందండి. వెజిటేబుల్స్ దేనికైనా ఒక స్పూన్ కన్నా తక్కువే కారం యూస్ చేస్తాము, నాన్ వెజ్కి అయితే ఎక్కువ పడుతుంది. అది వేసుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గాలండి. ఆ పచ్చి స్మెల్ పోయిన తర్వాత ఒక స్పూన్ కారం అంతే, ఇనఫ్. తర్వాత కొంచెంసేపు అయిన తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ అంతేనండి. వేగిన తర్వాత చక్కగా గ్రేవీ అయిపోతుందండి మనకి ఈజీగా. ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి ప్లీజ్. ఓకేనా? మనకి ఇవి పిల్లల కోసం అయితే బిర్యానీ రైస్ అలాంటివి అంటారు, కానీ ఇవైతే కొంచెం నేచురల్గా పిల్లలు తినడానికి బాగుంటుంది కదా అని చెప్పి నేను చేస్తానండి. పొద్దు పొద్దునే మసాలా ఐటమ్స్ అలా వద్దని చెప్పి ఎప్పుడో ఒకసారి అంటే ఓకే పిల్లలకి, మళ్ళీ డైలీ అలా బిర్యానీ రైస్, పుదీనా రైస్ అలాంటివి అంటే మనకి ఇబ్బంది అవుతుందని నేను నా ఇదిగా నేను ఇలా చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.